ఈరోజు మనుగోలు మండలానికి మా కోసం నిలిచిన కార్యకర్తలు అందరినీ కలుసుకోవడానికి వాళ్ళకి ఏమైనా సమస్యలు ఉన్నాయో లేదో తెలుసుకోవడానికి వచ్చానండి మనుగోలు మండలానికి ఇలా నేను వస్తాను మన కార్యకర్తలు కలవాలి నాకు ధైర్యంగా నిల్చున్నారు వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు ఉంటే నేను ఉంటానని చెప్పగానే మరి నా పెద్దవాళ్ళందరూ కూర్చుకొని అమ్మ ఈ రోజు నాన్నగారికి ఇటువంటి అన్యాయం జరుగుతుంది ఇంత దౌర్జన్యంగా ఆయన తీసుకెళ్లి కేసులు పెడుతున్నారు కాబట్టి మనం భగవంతుని ప్రార్థిద్దాం న్యాయం గెలవాలి అని చెప్పి ఈరోజు సాయిబాబా గుళ్ళో కార్యక్రమం ఏర్పాటు చేసుకొని మా వాళ్ళందరినీ కలిసి ఏమి అధైర్యపడొద్దండి మన వైపు న్యాయం ఉంది ఖచ్చితంగా కాకాని గోవర్ధన్ రెడ్డి గారు అట్టే ఇప్పుడు నిప్పులు కొలుములో తోశారు ఆయన బంగారం బయటకు వస్తారు కాబట్టి మనం ఏం అధైర్యపడాల్సిన అవసరం లేదు ఆయన వచ్చాక మన పైన ఏమన్నా అన్యాయం జరిగినా ఏమన్నా మన మీద ఏమన్నా దౌర్జన్యాలు చేసినా వాటిని కూడా ఆయన ఉపేక్షించి మనం చెప్పట్లేదు కాబట్టి ఎవరైనా కానీ మా కార్యకర్తల పైన కానీ మాకు ఆత్మీయులైన వాళ్ళ మీద కానీ ఏ రకమైనటువంటి ఇబ్బందులు పెట్టడానికి ప్రయత్నించినా వాటిని వాళ్ళ ఏమైనా ఏ రకంగానూ మేము వదిలిపెట్టము వాళ్ళకి మేము కూడా ఎప్పుడూ తోడుగా ఉంటాము ఈరోజు కేసుల విషయానికి వస్తే ఎన్ని కేసులు ఒక కేసు వదిలేస్తే ఇంకో కేసు నాన్న మీద ఈ కేసులన్నీ ఎందుకు పెడుతుండాలి ఇప్పుడు కేసు పెట్టారు నిన్న గొమ్మి శ్రీనివాస్ గారి కేసు ఒక ఉదాహరణ ఎస్సీ ఎస్డి కావాలని పెట్టి బెయిల్ రాకుండా వైఎస్ఆర్సీపీకి మద్దతు పలికే ప్రతి ఒక్కరిని జైల్లో వెయ్యాలి అని చెప్పి ఆ కేసును ఒక సాగ్గా పెట్టుకొని ప్రతి ఒక్కరి మీద ఆ కేసు పెట్టి వాళ్ళకి బెయిల్ రాకుండా వాళ్ళని రిమాండ్లకు పంపించి తద్వారా ఏంటి జనాలకు వాళ్ళని దూరం చేసి వాళ్ళకి జనాలు చేస్తున్నటువంటి అన్యాయం తెలియకూడదు ప్రజలను ఇంకా మభ్యపెట్టాలి అని ప్రభుత్వం చేసేటువంటి ప్రయత్నంలో ఆయన మీద ఇంకా కూడా కేసు కట్టడానికి అంటే ఎప్పుడో విచారణలో వెళ్ళిపోయి కోర్టులో నడుస్తున్న కేసులు కూడా మళ్ళీ తిరగదోలి అవి కూడా ఎత్తి నాన్న మీద పెట్టాలనే ప్రయత్నం సరే కోర్టుల మీద నాకు నమ్మకం ఉంది ఖచ్చితంగా ఈ రోజు కాకపోతే రేపు న్యాయం గెలుస్తుంది కానీ కోర్టు దాకా పోయారు కేసు గెలిచారు ఆయన పాపం కేసు గెలిచారు రిమాండ్ రిజెక్ట్ అయింది వెనక్కి వచ్చేసారు ఆయన్ని మళ్ళీ అరెస్ట్ చేయమని చెప్పి ఇంకో కేసు ఇప్పుడు నిరంజన్ రెడ్డి మీద పెట్టిన కేసులు కానీ రెండు కేసు పేపర్లు చూస్తే డిమాండ్ రిజెక్ట్ అయిన కేసు ఇప్పుడు మళ్ళీ ఆయన అరెస్ట్ చేయడానికి పెట్టినటువంటి కేసు సేమ్ ఉన్నాయి ఏం డిఫరెన్స్ లేదు కాకపోతే ఏదో చిన్న మార్పులు పెట్టి మళ్ళీ అరెస్ట్ చేయాలి అంటే కోర్టు ఒకవేళ వీళ్ళు ముద్దాయిలు కాదన్నా అది కూడా లెక్క చేయకుండా బేఖాతరు చేసి మనం కావాలనుకున్న వాళ్ళని వేరే వేరే కేసులు పెట్టి అరెస్ట్ చేయాలి వాళ్ళని జైల్లో పెట్టాలి వాళ్ళని ఇబ్బంది పెట్టాలి కార్యకర్తలు ఇబ్బంది పెట్టాలి ఎంతమంది కార్యకర్తల మీద కేసులు పెడుతున్నారండి ఏ రకంగా ఏమని ఇప్పుడు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు లేరు కాబట్టి మా ఇచ్చల విడిగా మేము కేసులు పెట్టుకుంటాము ఎవరు ఆపుతారు మమ్మల్ని కార్యకర్తలు మేము ఇబ్బంది పెడతామని ఏ రకంగానూ కార్యకర్తలు ఇబ్బంది పెట్టాలని వాళ్ళకి వాళ్ళకేమన్నా సమస్యలు తేవాలనుకుంటే వాళ్ళని ఉపేక్షించే ఇదే లేదండి నాకు చాలా పెద్ద కుటుంబం ఉంది సర్వేపల్లి మొత్తం నా కుటుంబం కాబట్టి ఈ రకమైనటువంటి కేసులు మానేసి మేము ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే మీరు బయట పాపం కష్టపడి తప్పులు చేసిన వాళ్ళు పట్టుకోవడానికి సమయం లేదు కానీ తప్పులు చేయని వాళ్ళని ఇట్లా ఇబ్బంది పెడుతున్నారు అది వదిలేసి మీ పనులు మీరు చేయండి మీ కర్తవ్యాన్ని మీరు నిర్వర్తించండి మిగిలినవన్నీ ప్రజలు వాళ్ళు ఏమి తెలివి తప్పు వాళ్ళు వాళ్ళు డిసైడ్ చేసి వాళ్ళు చెప్తారు అందుకని మీ కర్తవ్యాన్ని మీరు నిర్వర్తించండి ఏ రకమైనటువంటి ఇబ్బందులు లేకుండా జనాలు చూసుకోండి ఇటువంటి దౌర్జన్యాలు ఇంకా మానేయండి సాక్షిలో గొమ్మినేని శ్రీనివాస్ గారు నేను అదే చెప్తున్నాను అది ఏం జరిగిందని మొత్తం రాష్ట్రం అంతా చూసింది విలేకరులు ఎవరైతే ప్రజల పట్ల మాట్లాడడానికి ప్రయత్నిస్తారు అసలు దాంట్లో ఏ తప్పు ఉందని ఆయనది తీసుకెళ్లి ఆయన మీద అసలు ఎస్సీ అట్రాసిటీ కేసు ఎందుకు బెటర్ అది మిస్యూజ్ చేస్తున్నారనే కదా ఆ కేసు అది ఒక చిన్న ఉదాహరణే కదా ఏమీ లేదు ఎక్కడా కూడా మా ప్రభుత్వం పాలన చాలా బాగుంది అని చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు అది కాదు అన్న ప్రతి ఒక్కరిని అంటే ఒక కార్యకర్తలని కాదు ఒక నాయకుడని కాదు లేకపోతే మన జిల్లా స్థాయి నాయకులని కాదు ఎవరైనా కానీ విలేకరులని కాదు సోషల్ మీడియా ప్రతినిధులని కాదు ఎవరినైనా గాని మా ప్రభుత్వాన్ని ప్రశ్నించే వాళ్ళని మేము గొంతు నొక్కేస్తాము మీరు చేసుకోవాలి చేసుకోండి కానీ ప్రజలు రేపు చైతన్యవంతులై ప్రజలే మిమ్మల్ని ప్రశ్నిస్తారని ఏం చేస్తారు ప్రజల్ని కూడా జైల్లో వేస్తారా ఎంతమంది నన్ను జైల్లో వేస్తున్నారు ఏం చేయాలనుకుంటున్నారు అర్థం కావట్లేదు కాకపోతే ప్రభుత్వం ఏంటంటే ఇది ఎప్పటికీ ఇట్టే కంటిన్యూ అవుద్ది అనేది ఉండదు ఈ రోజు ఇలా ఉంది రేపు ప్రభుత్వాన్ని ప్రజలే ప్రశ్నిస్తారు అప్పుడు మీరేం చేస్తారు అధికారులు కానీ ఈరోజు అధికారం చేతిలో పట్టుకొని మీరు అందరూ ఈ రకంగా చేస్తున్నారు రేపు అధికారం పోయినప్పుడు ఎల్లప్పుడూ ఒకే రకంగా ఉండదు రోజు భగవంతు ఈ రోజు భగవంతుడు అనేవాడు ఉన్నాడు అన్ని చూస్తున్నాడు మీడియా విలేకరులు ఇలా చేసింది కూడా చాలా తప్పు రాజకీయ నాయకులు అనేటువంటి వాళ్ళు ప్రజల కోసం పనిచేయాలి వాళ్ళ వాళ్ళ పార్టీల కోసం కాదు అది గుర్తుపెట్టుకొని అధికారులు కానీ ప్రజానాయకులు కానీ అందరూ ప్రజల కోసం పనిచేయండి ఇటువంటి పనులు ప్రజా వ్యతిరేక పనులన్నీ మానేయండి